రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారంటూ తమపై విమర్శలు చేసిన చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన మూడు వారాల్లోనే పదివేల కోట్ల అప్పులు చేశారన్నారు వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి సంపద సృష్టించడం ద్వారానే సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పుడు అప్పులెందుకు చేస్తున్నారో చెప్పాలన్నారు రవిచంద్ర వైసీపీ నేతలపై వైసీపీ ఆస్తులపై దాడులు పక్కన పెట్టి సంపదను సృష్టించడంపై దృష్టి సారించాలన్నారు ఒక నెల రోజులు పూర్తిగా వస్తుంది మేము సంపత్ని సృష్టిస్తాం అప్పులు చేయం అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రాన్ని అద్భుతంగా మారుస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు మూడు వారాల్లోనే రాబోయే రెండు మూడు రోజుల్లో ముఖ్యంగా ఏడు వేల నుంచి పదివేల కోట్ల రూపాయలకి అప్పులు తెచ్చేదానికి ఏదైతే ఏర్పాటు చేసుకున్నారో అప్పులు తేవడము సంక్షేమ పథకాలు ఇవ్వడం మీరు కూడా అదే చేసినట్టయితే మరి మీరు చెప్పిన సంపదను సృష్టిస్తామని చెప్పిన మాట ఇటపోయిందని అడుగుతున్నాం